Hi, welcome to our channel. Please subscribe to our channel and support to our channel. ఈ వీడియో వచ్చేసరికి మనకు తమ్మలోని గూడ గ్రామము, ఆచారం మండలము, రంగారెడ్డి జిల్లా నుంచి శ్రీరామ డైరీ వాళ్ళు సెండ్ చేశారు. రైతులందరూ వచ్చేటప్పుడు మన శ్రీరామ్ డైరీ ఫామ్కు ఒకసారి కాల్ చేసి, వీడియో కాల్ చేసి మీరు చూసి రావచ్చు. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మన శ్రీరామ్ డైరీ ఫామ్ అనేది మన సంతలో కాకుండా కర్ణాటకలో వెళ్ళి అక్కడ చూసి తీసుకొని వస్తారు మన ఆవులు అనేవి.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళు, ఆ లాస్ట్ ఆరు పళ్ళు పడ్డా. ఇది పళ్ళు వేసింది, మూడో ఈత. ఇది ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళు. ఇది ఫస్ట్, ఇది నాలుగు పళ్ళు వైట్, ఇది ఆరు పళ్ళు బ్లాక్, ఇది నాలుగు పళ్ళు. హై, ఇది ఆరు పళ్ళు. Heavy size.
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు అది. ఇది ఆరు పళ్ళు.
మూడు పళ్ళు నాలుగు పళ్ళు, పళ్ళు వేసింది. నాలుగు పళ్ళు,
మూడో ఈత.
రెండో ఈత ఫస్ట్ చూడాలి, అది మూడో ఈత అంటే జోలు చెప్పేస్తారు. రెండు పళ్ళు,
రెండు సేల్ అయిపోయినాయి.
ఇది నాలుగు పళ్ళు మాయన, అది రెండు పళ్ళు.
ఇది నాలుగు పళ్ళు, అది రెండు పళ్ళు. సేల్ అయిపోయినాయి రెండు.
క్వాలిటీ లెక్క నాయన మంచిగా
జబర్దస్త్ క్వాలిటీలు ఉన్నాయి.
క్వాలిటీ మేడం.